రెండో విడత రుణమాఫీపై సీఎం రేవంత్ ప్రకటన. ఈ నెలలోనే 1.5 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ. నేడు రవాణా ఆర్టీసీ శాఖపై చంద్రబాబు సమీక్ష. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై చర్చ. ఐదో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. శాసనసభలో బడ్జెట్ పద్దులపై చర్చ. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా గాడి తప్పాయి. ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు. ఉత్తర తెలంగాణ బంద్కు మావోయిస్టు పార్టీ పిలుపు. రంగాపురం ఎన్కౌంటర్కు కాంగ్రెస్ నేతలే బాధ్యులంటున్న నక్సల్స్. మరో 2 రోజులు తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన. ఈదురుగాలులతో పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్. జూరాలకు ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీరు. ప్రాజెక్టు 42 గేట్లు ఎత్తివేసి దిగువకు నీరు విడుదల. భద్రాచలం దగ్గర కొనసాగుతున్న వరద ఉధృతి. ఇబ్బందులు పడుతున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు. శ్రీశైలం జలాశయానికి భారీగా కొనసాగుతున్న వరద నీరు. జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలిస్తున్నాం. నిర్వాసితులకు అండగా ఉంటామన్న హోంమంత్రి అనిత. తెలంగాణలో విజృంభిస్తున్న డెంగ్యూ కేసులు ఈ నెలలోనే 700కు పైగా నమోదు. ఢిల్లీలో సివిల్స్ అభ్యర్థులు మృతి చెందిన ఘటనపై మున్సిపాలిటీ చర్యలు. అక్రమంగా నడిపిస్తున్న 13 కోచింగ్ సెంటర్స్ కు సీల్ వేసిన అధికారులు. రెండో రోజు లాల్ దర్వాజా బోనాలు. నేడు రంగం అమ్మవారి ఘటాల ఊరేగింపు. మదనపల్లెలో తుపాకీతో దుండగులు వీరంగం. ఓ వ్యక్తిపై కాల్పులు, తీవ్ర గాయాలు. కూరగాయల ధరలు పెరగడంతో తగ్గిన కొనుగోళ్లు. ప్రతిరోజు 40% మేరకు మిగిలిపోతున్న నిల్వలు. కమర్షియల్ ట్యాక్స్లో 1000 కోట్ల కుంభకోణం. ఫోరెన్సిక్ ఆడిట్లో వెలుగు చూసిన ఉన్నతాధికారుల నిర్వాకం. పాలకులు మారినా రూపుమారని రోడ్లు. ఆసిఫాబాద్ ఉట్నూర్ రోడ్డు గుంతలమయం. ప్రచారంలో తాను వెనకబడినా విజయం సాధిస్తానన్న కమలా హ్యారిస్. ప్రజాబలం తనకే ఉందంటున్న అమెరికా ఉపాధ్యక్షురాలు. పాకిస్తాన్లో గిరిజన తెగల మధ్య ఘర్షణ. 36 మంది మృతి, 162 మందికి గాయాలు.
చైనాలో వర్షాలకు విరిగిపడ్డ కొండ చర్యలు, 15 మంది మృతి, పలువురికి గాయాలు. యుక్రెయిన్పై రష్యా క్షిపణుల దాడి, 5 మృతి, పలువురికి గాయాలు. కాలిఫోర్నియాలో కారు చిచ్చు, కాలి బూడిదవుతున్న వేలాది ఎకరాలు. ఒలింపిక్స్లో పివి సింధు శుభారంభం, బ్యాడ్మింటన్ గ్రూప్ దశలో పివి సింధు విజయం. రెండో టీ20లో శ్రీలంకపై భారత్ గెలుపు, 7 వికెట్ల తేడాతో ఘన విజయం.